జై శ్రీమన్నారాయణ.
శత్రుఘ్నుడు గట్టిగా ఒక్కసారి భరతుణ్ణి కౌగిలించుకొని పరిష్వజ్య రురోద ఉచ్చైః, ఇద్దరు గట్టిగా ఏడ్చారు. ఇక రామలక్ష్మణులు వెనక్కి రారేమో, మనం అనుకున్నటువంటి పని కాదేమో, మనం వచ్చినటువంటి పని కాదేమో అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు ఇద్దరు. అప్పుడే వెంటనే తల్లులందరూ ఒక్కసారిగా భరతుని దగ్గరికి వచ్చి నేల మీద పడిపోయి ఏడుస్తున్నటువంటి భరతుణ్ణి అందరూ దగ్గరగా తీసుకొని అందరూ భరతుణ్ణి కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నారు. కౌసల్యమ్మ అంటోంది, భరత నాయనా, నీకు వేరే శరీర బాధలైతే ఏమీ లేవు కదా నాయనా, ఎందుకు దుఃఖిస్తున్నావు నాయనా? నువ్వొక్కడివే మాకందరికీ ఇప్పుడు దిక్కు నాయనా, నిన్ను చూసుకొనే బ్రతుకుతున్నాము అంటూ కౌసల్యాదేవి భరతుణ్ణి ఓదారుస్తూ ఉంది. కాస్త భరతుడు తెలివి తెచ్చుకొని ఆ తర్వాత ప్రక్కనే ఉన్నటువంటి గుహుడితో మాట్లాడుతూ ఇలా అడుగుతూ ఉన్నాడు, గుహ, ఇంకా చెప్పవా, రాత్రి మా సీతారామ లక్ష్మణులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పడుకున్నారు, ఎక్కడ తిన్నారు, ఏం తిన్నారో చెప్పవా గుహ అంటూ భరతుడు గుహుణ్ణి అడిగితే గుహుడు చెబుతూ ఉన్నాడు, భరత, అన్నం భక్ష్యాహ ఫలాని వివిధాని చ, రాముడి కోసమని నేను అన్నము భక్ష్యాలు అన్నీ తీసుకుని వచ్చాను భరత. కానీ రాముడు ఏమన్నాడో తెలుసా భరత? మిత్రమా గుహ, మేము క్షత్రియులమయ్యా, మేము ఇవ్వవలసినటువంటి వారమే కానీ తీసుకునేటటువంటి వారము కాదు అని నేను తీసుకుని వచ్చినటువంటి ఏ పదార్థాలు కూడా రాముడు ముట్టుకోనే ముట్టుకోలేదు భరత. అయితే అప్పుడే లక్ష్మణుడు కొన్ని నీళ్లు తీసుకుని ఇస్తే ఆ మం మంచినీళ్లు మాత్రము త్రాగి సీతారాములు ఆ పూట ఉపవాసము చేశారు. మిగిలినటువంటి నీరు త్రాగి లక్ష్మణుడు ఉపవాసం చేశాడు. ముగ్గురు మౌనవ్రతము చేసి సంధ్యోపాసన చేశారు భరత. ఆ తర్వాత లక్ష్మణుడు రాముడి కోసమని సీతారాముల కోసమని దర్భలు తీసుకుని వచ్చి ఒక శయనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ పానుపు మీద సీతారాములు పడుకునే ముందర రాముడి పాదములకు గంగా తీరములో రాముడు అటు ఇటు తిరగటం వల్ల బురద అంటుకుంటే లక్ష్మణుడు గంగా తీర్థాన్ని తీసుకుని వచ్చి రామపాదములను కడిగిన తర్వాత మిగిలిన నీరు సీతమ్మకి ఇస్తే సీతమ్మ తన పాదములను కడిగి కడుక్కొని ఆ తర్వాత సీతారాములు ఇద్దరూ శయనించారు అంటూ గుహుడు భరతుడికి జరిగినటువంటి వృత్తాంతాన్నంతటిని కూడా చెబుతూ ఉన్నాడు. గుహుడు చెబుతూ ఉన్నాడు, భరత, ఇదిగో ఏతత్ ఇంగుదీమూలం, ఈ చెట్టే, ఈ గార చెట్టు క్రిందే సీతారాములు పడుకున్నారు భరత. ఇదమేవచ తతృణం, పడుకోవడానికి ఉపయోగించినటువంటి ఇదిగో దర్భగడ్డి కూడా ఇక్కడే ఉంది భరత, ఇక్కడే పడుకున్నారు సీతారామ లక్ష సీతారాములు. ఓ భరత, అయితే సీతారాములు పడుకున్న తర్వాత లక్ష్మణుడు మాత్రము కవచాలు ధరించి నారీ సంధించినటువంటి పెద్ద విల్లు చేతిలో పట్టుకొని సీతారాములకు అన్ని వైపులా రక్షణ కోసమని ప్రదక్షిణముగా అటూ ఇటూ తిరుగుతూనే గడిపాడు భరత. అయితే నేను కూడా నా ధనుర్బాణాలను ధరించి మా బంధువులందరితో కూడా మహేంద్ర సమానుడైనటువంటి రాముడిని కాపాడుకుంటూ లక్ష్మణుడితో పాటు మేం కూడా ఇక్కడే ఉన్నాము, రాముడిని కాపాడుకుంటూ కాపలా కాస్తూ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.